జూన్ నెల పూర్తి అయ్యేలోపు వృశ్చిక రాశి వారికి వీరి జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా మారబోతుంది. వీరి పూర్తి జీవితం అరుదైన అదృష్టం అయితే వీరి జీవితంలో కలగబోతూ ఉందండి. అసలు వృశ్చిక రాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతుంది, జూన్ నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా ఈ వృశ్చిక రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు అనేవి ఏ విధంగా ఉంటాయి అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని అయితే ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, జూన్ నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే ఇప్పుడు మనం తెలుసుకుందామండి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవ రాశి. లక్షణ రీత్యా వృశ్చిక రాశి చాలా స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు రహస్యంగా వ్యవహారాలు అనేవి చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళ్తారు. ఈ రాశి వారి గురించి మనం ఒక్క విషయాన్ని అయితే గమనించాలి. ఈ రాశివారు రహస్య స్వభావాలు కావున మనసులో ఉన్నది బయట పెట్టారు. ఇతర విషయాలు గోప్యంగానే ఉంచుతారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులను వీరు అవలంబిస్తారు. ఈ రాశివారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వలన జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి వీరు చాలా అధికంగా శ్రమిస్తారు. ఈ స్థితి జీవితకాలము కూడా కొనసాగుతుందండి. వీరి సిద్ధాంతాల కారణంగా స్వజనులతో విరోధం వీరికి ఏర్పడుతుంది. ఈ రాశి వారికి ముఖ్యమైన సమయాల్లో బంధువర్గం వలన, నమ్ముకున్న స్నేహితుల వలన వీరు ఎదురు చూస్తున్న సహాయం అయితే అందది. కారణం చేత వీరి అభివృద్ధి కూడా కుంటుపడేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి. ఈ సమయంలో అనుకూల వాతావరణం అయితే కనిపిస్తుంది. మనోబలం తగ్గకుండా చూసుకుంటే మేలు. కుటుంబ సభ్యుల సహకారం అవసరం. కొన్ని సంఘటనలు మీకు మనోవిచారాన్ని కూడా కలిగించవచ్చు. అనవసరమైన ఖర్చులు చేయాల్సిన పరిస్థితులు అయితే కలుగుతాయండి. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. గణపతి స్తోత్రం చదవండి, మీకు మంచి జరుగుతుంది. శుభ ఫలితాలు ఉన్నాయి. వ్యాపారంలో లాభదాయకమైన ఫలితాలు కూడా ఉంటాయి. మీ మీ రంగాల్లో ప్రోత్సాహకర వాతావరణం కూడా ఉంటుంది. తోటి వారిని కలుపుకుని పోవడం ద్వారా ఉద్యోగంలో మీకు చాలా మేలు అనేది కూడా చేకూరుతుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారండి. మీ మీ రంగాల్లో గొప్ప శుభ ఫలితాలు పొందుతారు. అదృష్టవంతమైనటువంటి కాలం నడుస్తుంది. చేసే పనులన్నీ కూడా మీకు వెంటనే పూర్తి అవబోతూ ఉన్నాయి. ఆర్థిక యోగాలు మంచి ఫలితాలని ఇస్తాయి. అనవసర ఖర్చులను నియంత్రించాలండి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక్క వ్యవహారంలో మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు కూడా లభిస్తాయి. ఓం శరవణ భవ అనే నామాన్ని జపిస్తే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి జూన్ నెల పూర్తి అయ్యేలోపు ఈ రాశి వారి జాతకం పరంగా రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ జూన్ నెల ఒకటవ తేదీన కుజుడు మీ రాశి నుండి ఐదవ ఇల్లైన మీనరాశి నుండి ఆరవ ఇల్లైన మేషరాశిలోకి ప్రవేశించాడు. శుక్రుడు పన్నెండవ తేదీ వరకు కూడా ఏడవ ఇల్లైన వృషభ రాశిలో సంచారం చేసి ఆ తర్వాత ఎనిమిదవ ఇల్లైన మిథున రాశిలో తన యొక్క సంచారాన్ని కొనసాగిస్తాడు. బుధుడు ఈ నెల పద్నాలుగవ తేదీన మీ రాశికి ఏడవ ఇల్లైన వృషభ రాశి నుండి ఎనిమిదవ ఇల్లైన మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. మిథున రాశిలో ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా సంచరించి ఆ తర్వాత తొమ్మిదవ ఇల్లైన కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. ఈ నెల పదిహేనవ తేదీ వరకు కూడా సూర్యుడు ఏడవ ఇల్లైన వృషభ రాశిలో సంచారం చేస్తాడు. ఆ తర్వాత తన సంచారాన్ని ఎనిమిదవ ఇల్లైన మిథున రాశిలోకి కొనసాగిస్తాడు. గురువు ఈ నెల అంతా కూడా తన సంచారాన్ని ఏడవ ఇల్లైన వృషభ రాశిలో కొనసాగిస్తాడు. శని నాలుగవ ఇల్లైన కుంభరాశిలో, రాహు ఐదవ ఇల్లైన మీనరాశిలో మరియు కేతువు పదకొండవ ఇల్లైన కన్యారాశిలోను తమ సంచారాన్ని ఈ నెల అంతా కూడా కొనసాగిస్తారు. ఈ నెలలో మీకు కొంచెం సగటు సమయం అయితే ఏర్పడుతుంది. కెరియర్ వార వారీగా మీకు చాలా ఒత్తిడి ప మరియు పని భారం కూడా కలుగుతుంది. మీరు అదనపు సమయం వెచ్చించాల్సి రావచ్చు, లేదా మీరు అదనపు బాధ్యతలను తీసుకోవాల్సి రావచ్చు. మీరు కొంతకాలం వేరే ప్రదేశంలో కూడా పని చేయాల్సి రావచ్చు. ఇంకా ఈ సమయంలో మీరు మీ యొక్క పై అధికారులు మరియు సహోద్యోగుల నుండి మీకు తక్కువ మద్దతు అనేది కనిపిస్తుందండి. ఇతర పనిలో జోక్యం చేసుకోవద్దు మరియు ఎక్కువగా మాట్లాడకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎక్కువ ఒత్తిడి వచ్చినా సరే తర్వాత కూడా మీరు దానిని అధిగమించగలుగుతారు. మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారు ఆశించిన ఫలితాలను పొందడానికి కొంత సమయం వేచి ఉండాల్సి ఉంటుంది. అయితే ఈ నెల మొత్తం కూడా కుజుడి యొక్క గోచారం అనుకూలంగా ఉంటుంది కనుక మీకు సమస్యలు వచ్చినప్పటికీ ఉత్సాహం అనేది తగ్గకుండా పనిచేయగలుగుతారు మరియు అనుకున్న లక్ష్యాలను సాధించగలుగుతారు. ఆర్థికంగా ఈ సమయం మీకు చాలా కష్టతరంగా మారుతుంది. మీకు డబ్బు కలగవచ్చు, అయితే అది వ్యయం కారణంగా మీరు కొంత ఇబ్బందిని కూడా ఎదుర్కొనవచ్చు. మీ ఆరోగ్య సమస్యలపైన, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామికి సంబంధించిన వాటిపైన కూడా డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. పెట్టుబడులకు కూడా డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. ఈ నెల అయితే అసలు మంచిది కాదండి. ఈ నెల ప్రథమార్థంలో స్థిరాస్తుల కారణంగా కానీ, గతంలో పెట్టుబడినటువంటి పెట్టుబడుల కారణంగా కానీ, లేదా మీ యొక్క ఆర్థిక సంస్థల నుండి సహాయానికి ఆర్థిక సహాయం అందడం వలన కానీ, డబ్బు చేతికి అందడం వలన ఆర్థిక సమస్యల నుండి బయటపడగలుగుతారు. కుటుంబ పరంగా మీకు మీ జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలు లేదా అపార్థాలు కూడా ఉండవచ్చండి. మీ యొక్క పిల్లల నుండి మంచి మద్దతు కూడా లభిస్తుంది. మీ పిల్లలు తమ యొక్క రంగంలో బాగా పనిచేస్తారు మరియు వారి యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. మీ జీవిత భాగస్వామికి వృత్తిలో అభివృద్ధి రావడమే కానీ మార్పు అయితే రావడం ఉండదు. కానీ ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అనేది అవసరం. ఆరోగ్యపరంగా మీకు ఈ నెలలో మీకు ముఖ్యంగా రక్తం మరియు గుండెకు సంబంధించిన కొన్ని సమస్యలు ఏర్పడగలవు. ఈ సమస్యలను అధిగమించడానికి సరైన విశ్రాంతి తీసుకోవడానికి మరియు ఆరోగ్యకరమైన శరీరాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చెయ్యండి. ఈ నెల మొత్తం కూడా కుజుడు గోచారం అనుకూలంగా ఉంటుంది కనుక ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ మీరు వాటిని తొందరగా బయటపడగలుగుతారు. అయితే అతిగా శ్రమ చేయడం, అలాగే విశ్రాంతి లేకుండా పనిచేయడం ఆరోగ్యానికి మంచిది కాదు. కాబట్టి తగినంత విశ్రాంతి తీసుకుంటే మంచిది. వ్యాపారవేత్తలు అనేక ఆలస్యాలు మరియు తక్కువ వ్యాపారాన్ని ఎదుర్కొనవచ్చు. ఫలితంగా వారు ఆర్థిక నష్టాలు లేదా భారీ ఖర్చులను ఎదుర్కొనవచ్చు. ఈ నెలలో పెట్టుబడి పెట్టకుండా ఉండడానికి మీరు ప్రయత్నం చేయాల్సి ఉంటుందండి. మరియు ఎటువంటి ప్రమాదకరమైనటువంటి నిర్ణయాలు కూడా మీరు అసలు తీసుకోవద్దు. గతంలో మీరు చేయాలనుకున్నటువంటి స్థిరాస్తి సంబంధిత లావాదేవీలు ఈ నెలలో పూర్తయ్యే అవకాశాలు ఉంటాయి. దాని కారణంగా మీరు ఆర్థిక ఆర్థికంగా కొంత అనుకూలత అనేది మీకు ఏర్పడుతుంది. విద్యార్థులు తమ విద్యలపైన మరింత దృష్టి సారించాల్సి వస్తుంది కనుక వారికి కొంచెం సాధారణ సమయం ఉంటుంది. ఆవేశానికి వారు లోను కాకుండా చదువుపైన శ్రద్ధ పెట్టడం, అలాగే అనవసర విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండడం కారణంగా చదువు అనుకున్న విధంగా సాగిపోతుంది. భవిష్యత్తులో మీకు చాలా మెరుగైనటువంటి ఫలితాన్ని సాధించడానికి ఇవి మీకు సహాయపడతాయి కనుక మీరు ఎదుర్కొనే అడ్డంకులతో మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని మీరు అసలు కోల్పోవద్దండి. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలన్నీ తెలుసుకున్నాం కదా. ఇక వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. వెండి లేదా రాగితో చేసిన దుర్గాబేసం యంత్రం లాకెట్ను మీ మెడలో ఎరుపు రంగు దారంతో ధరించాలి. రాహుకు సంబంధించిన వస్తువులు దానం చేయండి. గోధుమలతో రొట్టెలు తయారు చేసి దానికి కొంచెం బెల్లం కలిపి నిరుపేదలకు దానం చేయండి. ముఖ్యంగా ఫకీర్లు, సాధువులు, బైరాగులు వంటి సంచాలకులకు, పవిత్రమైనటువంటి వ్యక్తులకు, మతపరమైన వ్యక్తులకు వీటిని ఇవ్వండి. మీ అత్తమామల కుటుంబాలతో ఎప్పుడు కూడా మీ యొక్క సంబంధాన్ని కొనసాగిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.